మీనా పూలని ఫ్రిడ్జ్లో నుండి అయితే తీస్తుంది. అది చూసి ప్రభావతి అయితే ఏం చేస్తున్నావే, పూలు ఫ్రిడ్జ్లో పెట్టావేంటి అని చెప్పి అడుగుతుంది. దాంతో అక్కడ ఉన్న మీనా అయితే ఇవి వాడిపోతాయి అని పెట్టాను అత్తయ్య అని చెప్పి అంటుంది. ఇక ఆ బౌలను తీసుకొని మీనా వెళ్తూ ఉంటుంది. దాంతో అక్కడ ఉన్న ప్రభావతి అయితే ఆగు, ఎక్కడికి వెళ్తున్నావు అని చెప్పి అడుగుతూ ఉంటుంది. అదేంటత్తయ్య ఎక్కడికి వెళ్తున్నావు అంటున్నారు, నాకు ఆర్డర్ ఇవ్వాలి, అందుకే 2-3 చోట్ల ఇవ్వాలి వెళ్తున్నాను అని చెప్పి మీనా అక్కడ నుండి పూలు తీసుకొని వెళ్ళిపోతుంది. అది చూసి ప్రభావతి అయితే ఒక్కసారిగా అలా ఉండిపోతుంది. ఇంతలో శృతి వాళ్ళ అమ్మ శృతిని చూడడం కోసం అక్కడికి వస్తుంది. ఇక ప్రభావతితో అయితే అలా మాట్లాడుతూ ఉండగా ఇంతలో ఒక ఆవిడ వచ్చి పూలమ్మాయి పూలమ్మాయి అంటూ పిలుస్తూ ఉంటుంది. ఇక ఆ మాట వినగానే ప్రభావతి అయితే శృతి వాళ్ళ అమ్మ ఉందని సిగ్గుపడుతూ ఇలా అంటూ ఉంటుంది. ఏ ఏ ఆగు, పూలమ్మాయి అంటావేంటి, పూలమ్మాయి ఏం కాదు, మా కోడలి పేరు మీనా అని చెప్పి అంటూ ఉంటుంది. అవునులే అమ్మ మీనాయే, ఎక్కడ ఉంది, నాకు పూలు కావాలి అని చెప్పి అంటూ ఉంటుంది. లేదు మీనా అని చెప్పి అంటూ ఉంటుంది. దాంతో ఆమె అయితే ఆమె లేకపోతే ఏమి మీరున్నారు కదా ఇవ్వండి అని చెప్పి డబ్బులు ఇస్తుంది. దాంతో ప్రభావతి అక్కడ ఉన్న పూలు తీసుకుని వచ్చి ఆవిడకి డబ్బులు తీసుకుని పూలు ఇస్తుంది. ఇంతలో అక్కడ ఉన్న శృతి వాళ్ళ అమ్మ కూడా, వదిన మీరు కూడా పూలు అమ్ముతారా, సరే వదిన ఇదిగోండి ఈ డబ్బులు తీసుకొని నాకు పూలు ఇవ్వండి అని చెప్పి డబ్బులు ఇస్తుంది. దాంతో ప్రభావతి అది చూసి ఒక్కసారిగా సిగ్గుపడిపోతూ ఉంటుంది. ఛా ఏంటిది, నేను పూలు అమ్మేదాన్నిలా మారిపోయానేంటి అని చెప్పి ప్రభావతి అనుకుంటూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న రోహిణి అయితే ప్రభావతితో ఇలా అంటూ ఉంటుంది, అత్తయ్య ఒక మంచి ఐడియా ఉంది అత్తయ్య, తను అక్కడ షాప్ పెట్టినందుకు కార్పొరేషన్ ఆఫీస్కి ఫోన్ చేసి ఉండదు, ఖచ్చితంగా అది జరగదు. కాబట్టి మనం వెంటనే ఆ కార్పొరేషన్ ఆఫీస్కి ఫోన్ చేసి ఇలా షాప్ ఉంది అని చెప్తే వాళ్ళే వచ్చి ఈ షాప్ని క్లోజ్ చేస్తారు అత్తయ్య, ఒక్కసారి ఆలోచించండి అని చెప్పి అంటుంది. ఆ మాట వినగానే ప్రభావతి అయితే మంచి ఐడియా ఇచ్చావు రోహిణి, ఇప్పుడే వెంటనే నేను వాళ్ళకి ఫోన్ చేసి షాప్ తీయించేస్తాను అని చెప్పి ప్రభావతి అనుకుంటూ ఉంటుంది. ఇక దాంతో అక్కడ ఉన్న రోహిణి అయితే చాలా సంతోషిస్తుంది. ఇక షాప్ తీయించిస్తే మీనా బాలు ప్రభావతిని ఏం చేయనున్నారు? If you like this video please like, share and subscribe friends. Thanks for watching.